కలిసి ఈ విషయం మీద విజ్ఞాపన పత్రం కూడా ఇవ్వాలనుకున్నారు. కానీ ఈ లోపల ఆయన బిజీగా ఉండడం, అదేవిధంగా బిల్లు పాస్ అయిపోవడంతో 11వ తేదీ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒంటిమిట్ట శ్రీరామనవమి కళ్యాణోత్సవానికి వస్తున్నాడో ఆ రోజు అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని కలిసి మీకు ఏ విధంగా భరోసా కావాలో ఆ విధంగా తప్పకుండా భరోసా ఇస్తానని చెప్పి మా ముస్లిం సోదరులకి అందరికీ చెప్పినాం. అదేవిధంగా ఇంకో విషయం చెప్తా ఉండా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కడప అమీన్పీర్ దర్గా ఎవరి హయాంలో అధికారిక కార్యక్రమం డిక్లేర్ అయిందో ప్రజలందరూ ఆలోచించాలి. గతంలో 14 నుంచి 19 మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆ ఉరుసును అధికారిక కార్యక్రమంగా డిక్లేర్ చేశాడు. అదే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఆ పని చేశాయని చెప్పి నేను అడుగుతా ఉంటా. వీళ్ళెవ్వరూ ఏమీ చేయరు, ప్రతిపక్షంలో కూర్చొని విషం చల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీన్ని తిప్పి కొట్టమని ప్రతి ముస్లిం సోదరుని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉంటా. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ప్రభుత్వాన్ని విశ్వాసంలోకి తీసుకొని అన్ని రకాలుగా ప్రభుత్వానికి అండగా ఉండండి. ప్రభుత్వం కూడా మీ రక్షణకు అన్ని రకాలుగా మీ వక్ఫ్ బోర్డు ఆస్తులు కానీ మీ వ్యక్తిగతంగా రాజ్యాంగం కల్పించే హక్కుల రక్షణకు కూడా భరోసాగా ఉంటుందని చెప్పి పార్టీ ప్రభుత్వం తరపున నేను తెలియజేస్తూ ఉన్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.